Hi viewers, welcome to my channel. ఈరోజు ఒక అప్డేట్ షేర్ చేసుకోవాలనుకుంటున్నాను మీతో. అంటే it's not regular topic, but ఒక అప్డేట్ షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అదేంటంటే హైవేస్ గురించి, టోల్ ట్యాక్స్ సిస్టమ్ గురించి రీసెంట్గా సెంట్రల్ గవర్నమెంట్ ఒక అప్డేట్ ఇచ్చింది, FASTag annual pass. So present ఎట్లా ఉంది సిస్టమ్ అంటే దీని గురించి కొంచెం మాట్లాడుకుందాం. అంటే ఈ ఫాస్టాగ్ ఎలా వర్క్ అవుతుంది, ఇప్పుడు ఇంట్రడ్యూస్ చేసిన యాన్యువల్ ప్లాన్ ఏంటి డిఫరెన్సెస్, ఇంకా ఇది ఎట్లా రిజిస్టర్ చేసుకోవాలి, ఇది ఎలా వ్యాలిడేట్ అవుతుంది, సో ఇవన్నీ మనం డిస్కస్ చేద్దాం. ఇది ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది, ఎట్లా ఎండ్ అవుతుంది, ఇట్లాంటివి మాట్లాడుకుందాం. సో మీలో ఎవరైనా ఫాస్టాగ్ వాడుతుంటే ఇది మీకు క్వైట్ యూస్ఫుల్గా ఉంటుంది. సో మనకు తెలుసు, మనం వెహికల్ మనం ఫోర్ వీలర్ వాడుతున్నప్పుడు మనం ఫాస్టాగ్ అటాచ్ చేసి ఉంటుంది. సో ఎప్పుడైనా మనం టోల్ క్రాస్ చేసినప్పుడు అది ఆటోమేటిక్గా డిడక్ట్ అవుతుంది. సో చాలా వరకు టోల్ చాలా ఎక్కువ పే చేస్తున్నాము మనం. మీరు ఒక వన్ ఇయర్లో తీసుకుంటే మనం టోల్ చాలా ఎక్కువ పే చేస్తుంటాము. సో సెంట్రల్ గవర్నమెంట్ ఈ టోల్ బర్డెన్ అనేది మన కన్జ్యూమర్స్ నుంచి తగ్గించడానికి ఈ యాన్యువల్ పాస్ అనేది ఇంట్రడ్యూస్ చేసింది. సో ఈ యాన్యువల్ పాస్ ఎట్లా వర్క్ అవుతుంది అంటే 3000 రూపీస్ యాన్యువల్ పాస్ అనమాట దీని కాస్ట్. Are ఇది వ్యాలిడిటీ ఏంటంటే వన్ ఇయర్ వరకు దీని వ్యాలిడిటీ ఉంటుంది. లేదంటే 200 toll limit I mean toll cross limit అనమాట. అంటే 200 టైమ్స్ నువ్వు టోల్ దాటితే అది ఓవర్ అవుతుంది. Either one, like which one comes first అనమాట. అంటే ఎదర్ వన్ ఇయర్ అన్నా ముందు అయిపోవాలి, లేదంటే 200 సార్లు మీరు టోల్ని క్రాస్ చేసి ఉండాలి. సో ఇట్లాంటివి ఇది లిమిట్ అనమాట. ఒకసారి ఈ లిమిట్ అయిపోతే మళ్ళీ 3000 అట్లా పే చేసి రెండు ఎక్స్టెండ్ చేసుకోవచ్చు టోల్ I mean పాస్ని. ఇది ఆగస్ట్ 15, 2025 నుంచి అమల్లోకి రానుంది. ఇది చాలా బెనిఫిషియరీ. అంటే ఎవరైతే నాన్ కమర్షియల్ యూజ్, ఇది applicable to non commercial vehicles, అంటే మనం కార్స్ ఉంటాయి కదా, కార్స్, జీప్స్, వ్యాన్స్ ఇట్లాంటివి. సో వీళ్ళకి చాలా యూస్ఫుల్. అంటే అట్లీస్ట్ నాకు తెలిసి ఒక 70% ఆఫ్ అమౌంట్ తగ్గుతుంది, స్పెండింగ్ తగ్గుతుంది యూజర్స్కి. ఇది చాలా బెనిఫిట్ పర్సనల్ వెహికల్స్ ఉండే వాళ్ళకి. మీరు కనుక ఈ యాన్యువల్ పాస్ తీసుకోవాలనుకుంటే NHA website ఉంది కదా, National Highway Authority of India, ఈ వెబ్సైట్లోకి వెళ్ళి పర్చేజ్ చేయొచ్చు. లేదా రాజ్మార్గ్ యాత్ర అనే ఒక యాప్ ఉంటుంది, అందులో కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ఓన్లీ కండిషన్ ఏంటంటే మనకు వ్యాలిడ్ ఫాస్టాగ్ ఉండాలి. అంటే ఫాస్టాగ్ తెలుసు, మనం ఫాస్టాగ్ ఉండాలంటే మనకు valid vehicle register number plus chassis number associated ఉండాలి. So same way, so existing FASTag number మీదే ఈ పాస్ యాడ్ అవుతుంది అనమాట. ఇది ఎట్లా వర్క్ అవుతుందంటే, సపోజ్ నేను ఒక పాస్ తీసుకున్నాను అనుకోండి, నా ఫాస్టాగ్కి ఇది అటాచ్ అయి ఉంటుంది, అంటే సేమ్ రిజిస్టర్ మొబైల్ నెంబర్తో ఉంటుంది. సో వెనెవర్ మనం క్రాస్ చేస్తేనే మనం టోల్ క్రాస్ చేసామని ఒక మెసేజ్ వస్తుంది అనమాట. సో ఎప్పుడైతే ఈ పాస్ అయిపోతుందో ఆటోమేటిక్గా మన ఫాస్టాగ్ బ్యాలెన్స్కి వెళ్ళిపోతుంది. అంటే ఫస్ట్ పాస్ అప్లికబుల్ అవుతుంది, ఫాస్టాగ్ బ్యాలెన్స్ అవుతుంది, దాని తర్వాత ఫాస్టాగ్ బ్యాలెన్స్కి వెళ్తుంది అనమాట. ఒకవేళ మనము అనుకోవచ్చు, అంటే నాకు ఇంట్రెస్ట్ లేదు, నేను పర్ ఇయర్ 3000 టోల్ పే చేసేందుకు తిరగట్లేదు అనుకుంటే it is voluntary అనమాట, ఇది మ్యాండేటరీ కాదు. మీకు ఈ స్కీము అప్లికబుల్ కాదనుకుంటే you can ignore it. But ఎవరైతే ఫ్రీక్వెంట్గా ట్రావెల్ చేస్తుంటారో వాళ్ళకైతే ఇది చాలా బెస్ట్ స్కీమ్, బెస్ట్ అనమాట. మీరు ఖచ్చితంగా పాస్ తీసుకొని యూజ్ చేసుకోవచ్చు. ఈ టోల్ ఎక్స్పెండిచర్ అనేది చాలా తగ్గిపోతుంది. సో ఇది ఎట్లా కొన్ని కొన్నిసార్లు మనం చూస్తాం క్లోజ్డ్ రోడ్స్ ఉంటాయి, అంటే ఎంట్రీ ఎగ్జిట్లు ఉంటాయి. అట్లాంటప్పుడు ఒక్కసారే కౌంట్ అవుతుంది అనమాట, అట్లా అవుతుంది. నెక్స్ట్ మనకు ఈ స్కీమ్ ఎవరు ఇంట్రొడ్యూస్ చేశారంటే రీసెంట్గా నితిన్ గడ్కరీ గారు అనౌన్స్ చేశారు. సో నాన్ కమర్షియల్ వరకు నిజంగా ఇది చాలా benefit scheme. I really thank to central government and Nitin Gadkari. ఈ మధ్య చూస్తున్నాం మనం హైవేస్ చాలా ఇంప్రూవ్ అవుతున్నాయి. అట్ the same time ఇట్లాంటి ఒక యాన్యువల్ పాస్ ఇంట్రొడ్యూస్ చేయడం అనేది వెరీ గుడ్ థింగ్. సో మీరు ఎవరైనా ఇంట్రెస్ట్గా ఉంటే go and purchase annual pass. Don't miss this good opportunity. Thank you guys. Bye.